రైతులు ఆరుగాలం కష్టపడి పంట పండించినా కొన్నిసార్లు వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల గానీ, ప్రకృతి వైపరీత్యాల వల్ల గానీ పంటలు చేతికందని పరిస్థితి నెలకొంటోంది. ఇలాంటి సమయంలో పంటలకు బీమా ఉంటే నష్టపోయిన మొత్తానికి బీమా సంస్థ నుంచి ఆర్థిక సాయం అందుతుంది. ఇందులో భాగంగానే రైతులు నష్టపోకుండా ఉండడానికి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకాన్ని అమలు చేస్తోంది. కానీ చాలామంది రైతులకు ఈ పథకంపై పూర్తి అవగాహన లేదు. అసలు బీమా ఏ ఏ పంటలకు వర్తిస్తుంది, బీమా తీసుకోవాలంటే ఏం చేయాలి, బీమా కల్పిస్తున్న కంపెనీలేంటో తెలియవు. అందుకే ప్రస్తుతం అమలవుతున్న ఫసల్ బీమా పథకంపై పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం ఈ ప్రత్యేక కథనంలో.
కేంద్ర ప్రభుత్వం మొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో సమగ్ర పంటల బీమా పథకాన్ని ప్రవేశపెట్టింది. ఆ తర్వాత కొన్ని మార్పులతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేలలో జాతీయ వ్యవసాయ బీమా పథకం, కొంతకాలం తర్వాత రెండు వేల పది రెండు వేల పదకొండు సంవత్సరంలో సవరించిన జాతీయ వ్యవసాయ బీమా పథకాన్ని తీసుకొచ్చింది. రెండు వేల పదహారులో వ్యవసాయ కార్మికుల ప్రయోజనం కోసం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని ప్రవేశపెట్టింది. ప్రభుత్వ వ్యవసాయ విభాగాల ద్వారా, బీమా కంపెనీల ద్వారా అనేక అవగాహన కార్యక్రమాలు చేపట్టినప్పటికీ చాలామంది రైతులకు ఈ పథకం గురించి తెలియకపోవటం విచారకరం. దేశంలో చిన్న, సన్నకారు రైతుల సంఖ్య అధికం. అందుకే అందరికీ ఉపయోగపడే పథకాన్ని రూపొందించడం కత్తిమీద సాములాంటిదే. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో రైతులకిచ్చే పంటల భరోసా పథకం ఇది. పంటల బీమా పథకంలో కేంద్ర ప్రభుత్వం అత్యధికంగా insurance చెల్లించే పథకం ఇదే. ఈ పథకంలో రైతులు చాలా తక్కువ మొత్తంలో ప్రీమియం చెల్లిస్తారు. ప్రభుత్వ రాయితీపై గరిష్ట పరిమితి లేదు. ప్రీమియం తొంభై శాతం ఉన్నప్పటికీ అంతా ప్రభుత్వమే భరిస్తుంది. ఆహార ధాన్యాలు లేదా నూనె గింజలకు ప్రతి సీజన్కు ఒకే రకమైన ప్రీమియాన్ని నిర్ణయించగా, ఖరీఫ్ పంట కాలానికి రైతు రెండు శాతం, రబీకి అయితే ఒకటి పాయింట్ ఐదు శాతం ప్రీమియం చెల్లిస్తే సరిపోతుంది. వార్షిక వాణిజ్య, ఉద్యానవన పంటలకు రైతు కట్టాల్సిన ప్రీమియం ఖరీఫ్, రబీ కాలంలో ఐదు శాతంగా ఉంటుంది. ఇలా ప్రీమియం కట్టినప్పుడు పొలంలో ఉన్న పంటకు జరిగిన నష్టంతో పాటు విత్తులు లేదా నాట్లు వేయలేకపోవడం, పంట కోత తర్వాత జరిగే నష్టాలకు బీమా వర్తిస్తుంది. పంట నష్టం జరిగిందని తెలియగానే బీమా మొత్తంలో ఇరవై ఐదు శాతం నేరుగా రైతుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. వరద వంటి విపత్తులకు కూడా బీమా వర్తిస్తుంది. ఈ పథకంలో మొత్తం ప్రీమియంలో రైతు కట్టగా మిగిలిన ప్రీమియాన్ని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు సమానంగా భరిస్తాయి.
ఈ పథకం ప్రాంతాల వారీగా అమలవుతుంది. ప్రతి జిల్లాలో ఒక ప్రధాన పంటకు గ్రామం ఒక బీమా యూనిట్గా అమలవుతుంది. పంట నష్టపరిహారాన్ని పంట కోత ప్రయోగాల ద్వారా నిర్ధారిస్తారు. క్లెయిమ్ సెటిల్ కోసం పంట నష్టాన్ని అంచనా వేయడానికి సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా వాడతారు. స్మార్ట్ ఫోన్ ద్వారా పంట కోత సమాచారాన్ని ఫోటోలు తీసి అప్లోడ్ చేస్తారు. పంట కోతలను పరిశీలించేందుకు రిమోట్ సెన్సింగ్లను వినియోగిస్తారు. బ్యాంకు ద్వారా పంట రుణాలు తీసుకున్న రైతులకు తప్పనిసరిగా బ్యాంకు ద్వారా బీమా చేస్తారు. బ్యాంకు రుణాలు తీసుకోని రైతు మీ సేవ బీమా కంపెనీలు నిర్ధారించి సంస్థల ద్వారా బీమా చేస్తారు.
చాలామంది రైతులు తమ పంటలకు బీమా చేసినప్పటికీ పరిహారం ఎలా పొందాలో తెలియక నష్టపోతున్నారు. పంట నష్టపోయినప్పుడు పరిహారం పొందే విధానమేంటి? అసలు బీమా ఎప్పుడు వర్తిస్తుంది, ఎప్పుడు వర్తించదు? రైతులు పంట నష్టం జరిగిన వెంటనే ఏం చేయాలి, ఎవరిని సంప్రదించాలో ఇప్పుడు తెలుసుకుందాం.
అగ్ని ప్రమాదం, పిడుగుపాటు, గాలివాన, వడగళ్లు, తుఫాను, అనావృష్టి, వరదలు, నీట మునిగిపోవడం, తెగుళ్లు, ప్రతికూల వాతావరణం మొదలైన వాటి వల్ల కలిగే దిగుబడి ఆధారంగా నష్టపరిహారం చెల్లిస్తారు. ప్రతికూల వాతావరణం కారణంగా ప్రధాన పంటలను రైతులు విత్తలేకపోవడం లేదా నాట్లు వేయలేకపోవడం వల్ల కలిగే ఆర్థిక నష్టానికి బీమా మొత్తంలో ఇరవై ఐదు శాతం వరకు సత్వరమే నష్టపరిహారం చెల్లిస్తారు. స్థానికంగా వచ్చే విపత్తులు అంటే పంట పొలాలు నీట మునిగిపోవడం, వడగళ్ల వాన కురవటం, మట్టి పెళ్లలు విరిగి పడిపోవడం మొదలైన వాటి వల్ల జరిగే నష్టాన్ని అంచనా వేసి రైతుకు పరిహారం చెల్లిస్తారు. పంట మధ్యకాలంలో నష్టపోతే అంచనా వేసి పరిహారంలో ఇరవై ఐదు శాతం రైతుకు ముందస్తుగా చెల్లిస్తారు. పంట కోతల తర్వాత పొలంలో ఆరబెట్టిన పంటకు పద్నాలుగు రోజుల వరకు తుఫాన్లు, అకాల వర్షాల వల్ల పంటకు నష్టం జరిగినప్పుడు కూడా పరిహారం చెల్లిస్తారు. యుద్ధం, ముట్టడి, విదేశీ శత్రువుల చర్య, పౌర కల్లోలం, దోపిడీ వల్ల నష్టం జరిగినప్పుడు బీమా వర్తించదు. అలానే అణు ఇంధనం వెలువడి అణు వ్యర్థాల నుంచి వచ్చే రేడియోధార్మికత వల్ల, అదేవిధంగా కాలుష్యం వల్ల ఆస్తి నష్టం జరిగినా, శారీరక గాయాలై అనారోగ్యం కలిగినా బీమా వర్తించదు. ఈ విధానం రైతులకు గుర్తింపు పొందిన ప్రాంతాల్లో భూస్వామికి అనువుగా ఉంటుంది. చాలామంది రైతులు తమ పంటలకు బీమా చేసినప్పటికీ పరిహారం ఎలా పొందాలో తెలియక నష్టపోతున్నారు.
కాబట్టి పంట నష్టపోయినప్పుడు పరిహారం పొందాలంటే రైతులు తమ పొలం ఉన్న ప్రాంతం ఏ సాధారణ బీమా కంపెనీ పరిధిలో ఉందో తెలుసుకోవాలి. రైతులు పండించే పంట భారత ప్రభుత్వం నిర్దేశించిన పంటల్లో ఉందో లేదో చూసుకోవాలి. బ్యాంకు నుంచి రుణం తీసుకున్న రైతు సంబంధిత బ్యాంకు శాఖను సంప్రదించాలి. బ్యాంకులో ఎలాంటి రుణం తీసుకోని వారు సదరు బీమా కంపెనీ నిర్దేశించిన సంస్థను లేదా దగ్గర్లో ఉన్న మీసేవా కేంద్రానికి సంబంధిత పత్రాలను, అంటే రైతు పట్టాదారు పాసు పుస్తకం జిరాక్స్ కాపీ, రైతు పేరుతో ఉన్న bank passbook copy, Aadhaar card xerox copy, వ్యవసాయ శాఖ నుంచి పొందిన విత్తన పత్రం ఒరిజినల్ కాపీ తీసుకెళ్లి సంప్రదించాలి. ప్రపోజల్ ఫారాన్ని రైతులు పూర్తిగా నింపాలి. ఏ సర్వే నెంబరులో పంట బీమా చేయించాలనుకుంటున్నారో ఆ సర్వే నెంబరు, విస్తీర్ణం గురించి పూర్తి వివరాలు రాయాలి. రైతులు బీమా చేయించాలనుకుంటున్న విస్తీర్ణాన్ని బట్టి ఎంత ప్రీమియం కట్టాలో తెలుసుకొని సరిపడా డీడీ తీసి అన్ని పత్రాలతో పాటు డీడీని జతపరచాలి. లేదా బీమా కంపెనీ అకౌంటు నంబర్కు నెఫ్ట్ ద్వారా నిర్ధారించిన చివరి తేదీలోపు ప్రీమియం సొమ్మును చెల్లించి బ్యాంకు వారు ఇచ్చిన రసీదుతో యూటీఆర్ నంబర్ను పత్రాలకు జతపరచాలి. రైతులకు పంట నష్టం జరిగినప్పుడు వెంటనే సంబంధిత బీమా కంపెనీకి తెలియజేయాలి.
రైతులు పండించే అన్ని పంటలకు బీమా సౌకర్యం లభిస్తుందా? బీమాకు అవకాశమున్న పంటలేంటి? పంట బీమా నమోదుకు గడువు ఎప్పుడు పూర్తవుతుంది? బీమా కల్పిస్తున్న కంపెనీల వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
దేశంలో సుమారు ఇరవై తొమ్మిది సాధారణ బీమా కంపెనీలు పనిచేస్తున్నాయి. వాటిలో ప్రభుత్వ వ్యవసాయ company, Oriental Insurance Company, New India Insurance Company, United Insurance Company, National Insurance Company, అలాగే కొన్ని ప్రైవేటు సాధారణ బీమా కంపెనీలు ఈ పథకాన్ని అమలు చేస్తున్నాయి. ప్రభుత్వం నిర్దేశించిన అంశాలకు లోబడి వివిధ ప్రాంతాలకు టెండరు ప్రక్రియ ద్వారా రైతులకు పంటల బీమా సౌకర్యాన్ని కల్పిస్తున్నాయి. అలాంటి వాటిలో S B I General Insurance, I C I C I Lombard, Bajaj Allianz Insurance, IFFCO Tokio General Insurance Company Limited మొదలైనవి తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ పాత్ర పోషిస్తున్నాయి. రైతులు పండించే అన్ని రకాల పంటలకు బీమా సౌకర్యం అందుబాటులో లేదు. శీతోష్ణ స్థితి, వ్యవసాయ పద్ధతులను అనుసరించి కేంద్ర ప్రభుత్వం పంటల బీమాకు అవకాశం కల్పిస్తోంది. వరి, గోధుమలు, పప్పు ధాన్యాలు, మిర్చి, ఆముదం, వేరుశనగ, జీడిపప్పు, అవిసె, అరటి, పత్తి, మామిడి మొదలైన పంటలు పండించే రైతులు బీమా పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు.
తెలంగాణలో ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకంలో చేరే వానాకాలం సీజన్లో వరి పంటకు గాను ఆగస్టు ముప్పై ఒకటిలోగా తమ పేర్లు నమోదు చేసుకోవాలి. జొన్న, మొక్కజొన్న, కంది, పెసర, మినుము, వేరుశనగ, సోయాబీన్, పసుపు సాగు చేసే రైతులు జులై ముప్పై ఒకటిలోగా నమోదు చేసుకోవాలి. వానాకాలంలో పునరుద్ధరించిన వాతావరణ ఆధారిత పంటల బీమా పథకం కింద మిర్చి పంటకు ఆగస్టు ముప్పై ఒకటిలోగా, పత్తికి జులై పదిహేను, పామాయిల్కు జులై పద్నాలుగు, బత్తాయికి ఆగస్టు తొమ్మిది, టమాటో పంటకు ఆగస్టు ముప్పై ఒకటి తేదీలోగా రైతులు నమోదు చేసుకోవాలి. రెండు వేల పంతొమ్మిది రబీ సీజన్కు ఫసల్ బీమా యోజన కింద శనగ పంటకు నవంబరు ముప్పైలోగా, మొక్కజొన్నకు డిసెంబరు పదిహేను, వరి, జొన్న, పెసర, మినుము, వేరుశనగ, పొద్దుతిరుగుడు, ఉల్లి, మిర్చి, నువ్వులు పంటలకు డిసెంబరు ముప్పై ఒకటిలోగా రైతులు నమోదు చేయించుకోవాలి. ఆర్డబ్ల్యూబీసీఐ పథకం కింద టమాటో పంటకు నవంబరు ముప్పైలోగా, మామిడి తోటలకు డిసెంబర్ ముప్పై ఒకటిలోగా రైతులు తమ పేర్లను నమోదు చేసుకోవాలి.
తెలుగు రాష్ట్రాల్లోని చాలామంది రైతులు పంటలు బీమా చేయడంలో చాలా వెనుకబడిపోయి ఉన్నారు. రాబోయే ఖరీఫ్కు బ్యాంకు నుంచి పంట రుణాలు తీసుకునే రైతులు తప్పనిసరిగా పంటల బీమా చేయించడం ఉత్తమం. ప్రకృతి విపత్తుల కారణంగానో వాతావరణంలో నెలకొన్న మార్పుల కారణంగానో పంట నష్టపోయినా బీమా చేయించుకోవడం వల్ల కాస్త ఊరట లభిస్తుంది. రైతుకు కొండంత భరోసాని కల్పిస్తుంది.